భక్తులారా, నరసింహస్వామి అవతారానికి ఆగమాలు ముగిసిన తర్వాత శివుడు ఎందుకు శరభ అవతారాన్ని తీసుకున్నాడో మీకు తెలుసా? హిరణ్యకశిపుడు వధ అయిన తర్వాత కూడా నరసింహస్వామి ఆగ్రహం తగ్గలేదు. ఆయన రౌద్ర రూపం కారణంగా లోకాలు వణికిపోయాయి. అప్పుడు బ్రహ్మదేవతల ప్రార్థనతో లోక సంరక్షణ కోసం శివుడు శరభ అవతారాన్ని స్వీకరించాడు. శరభ అవతారం అనేది సింహం కంటే బలమైనది, గరుత్మంతుడి కంటే వేగవంతమైనది. అంటే శక్తి శాంతి కలయిక. శివుని యొక్క ఈ రూపం ముందు నరసింహస్వామి ఆగ్రహం శాంతించి విశ్వరూపంలోకి తిరిగి వెళ్ళాడని పురాణం చెబుతుంది. ఇదే కారణంగా తమిళనాడులోని కంచి, చిదంబరం వంటి ఆలయాల్లో శరభేశ్వరుణ్ణి ప్రత్యేకంగా ఆరాధిస్తారు. శరభ అవతారం వెనక దాగి ఉన్న అసలు రహస్యం లోకాల రక్షణే. జై మహదేవ, హరహర మహాదేవ. చూశారు కదా శరభ అవతారం రహస్యం మీకు నచ్చిందా? అయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి హరహర మహాదేవ అని కామెంట్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.